Hi friends, welcome back to my channel. నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు rider Mahesh YouTube channel. So ఈరోజు నేనైతే ఒక శివాలయంకి అయితే వచ్చాను. Hyderabad కి దాదాపు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక శివాలయంకి అయితే వచ్చాను. ఈ ఆలయం చాలా పురాతనమైనది, మీకు చూపిస్తాను ఆలయం కూడా. ఇప్పుడు ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయంకి నేను ఈరోజు అయితే వచ్చాను. సో ఈ ఆలయాన్ని మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది కూడా. బర్మాజీగూడ అనే విలేజ్లో అయితే ఈ temple అయితే ఉంది. ఈ temple మీరు ఇంతవరకు ఎప్పుడైనా చూస్తుండొచ్చు, చూడకపోండొచ్చు, కానీ ఈ వీడియో చూస్తున్న చాలా మందికి అయితే ఈ వీడియో కొత్తగానే ఉంటుంది, ఎందుకంటే ఆ temple అలా ఉంటుంది. ఈ ఆలయం మేడ్చల్కి దగ్గరలో అయితే ఉంటుంది. సో మేడ్చల్ నుంచి ఎలా రావాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం మేడ్చల్ విలేజ్లో అయితే ఉన్నాం అనమాట. మనము సిటీ నుంచి వచ్చాం కాబట్టి మనకి లెఫ్ట్లో రైల్వే స్టేషన్ రోడ్ అయితే ఉంటుంది, Medchal railway station road. So ఆ రూట్లో మనం వెళ్ళాలి. వన్ కిలోమీటర్ తర్వాత మనకి గవర్నమెంట్ హాస్పిటల్ అయితే వస్తుంది. హాస్పిటల్ ముందు నుంచి అయితే వెళ్ళాలి. మనం ఈ లెఫ్ట్లో వెళ్తే వెళ్తాము, కానీ లెఫ్ట్లో రోడ్ అయితే అండర్ పాస్ వర్క్ అయితే జరుగుతుంది. సో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి చిన్నగా అండర్ పాస్ లాగా అయితే ఉంటుంది. సో ఈ సందులో నుంచి అయితే వెళ్ళాలి మనము. అండర్ పాస్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి పెద్ద వెహికల్స్కి అయితే అట్లా పర్మిషన్ అయితే లేదు, అంటే రావడానికి అయితే లేదు. సో ఆటో సైజులు ఉన్న వెహికల్స్ అయితే రాగలుగుతున్నాయి. సో ఇక్కడ మనం లెఫ్ట్లో చూసుకుంటున్నాం కదా, సో అక్కడ హాస్పిటల్ ముందు నుంచి వస్తే ఈ రూట్లో అయితే వస్తామన్నమాట. సో ఇక్కడ రైట్ సైడ్లో మనకి మేడ్చల్ రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది, చూపిస్తాను మీకు. ఇక్కడ రైట్ సైడ్లో మనకి స్టేషన్ అయితే ఉంది, రైల్వే స్టేషన్. సో స్టేషన్ దాటి ముందుకెళ్తే మనకి ఒక టర్నింగ్ అయితే ఉంది. టర్నింగ్ దాటుకున్న తర్వాత మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, బర్మాజీగూడ ఇంకా త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఒకటే రూట్ అన్నమాట. అక్కడ నుంచి కూడా ఇలా ఒకటే రూట్లో వెళ్తే మనకి ఆ ఊరైతే వస్తుంది, బర్మాజీగూడ అనే విలేజ్ అనమాట. సో రెండు వైపులా చెట్లు, చాలా అందంగా అయితే ఉంది లొకేషన్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రైనీ సీజన్లో ఎట్లా ఉంటుంది అనేది గమనించవచ్చు మనం ఎట్లా ఉంటుంది అనేది. మూడున్నర కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత మనమైతే ఊరికైతే చేరుకుంటున్నాం. సో ఇక్కడ మనకి సుభాష్ చంద్రబోస్ విగ్రహం అయితే ఉంది కదా, సో ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే బర్మాజీగూడ విలేజ్కి అయితే వెళ్తాం.
సో అక్కడ చిన్న బోర్డు కనిపిస్తుంది కదా, అది temple సంబంధించిన బోర్డు అనమాట. లెఫ్ట్లో మనకి ప్రైమరీ స్కూల్ ఉంది, బోర్డు చూసుకోవచ్చు, శివాలయం అని ఉంది కదా. సో మనకు లెఫ్ట్లో చెట్టు కనిపిస్తుంది కదా, అదే మనం ఇప్పుడు వచ్చిన శివాలయం అనమాట. ఇక్కడ బండి పెట్టేసుకొని వెళ్ళొచ్చు, కానీ మనం అయితే ముందు నుంచి ఇంకో రోడ్ అయితే ఉంది, ఆ రూట్లో అయితే వెళ్దాం. కొద్ది ముందుకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్లో సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఇటు నుంచి వెళ్ళేసి మన బండిని అయితే ఇక్కడ పార్క్ చేసుకుందాం. పార్క్ చేసుకొని temple దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు. సో అది బర్మాజిగూడ విలేజ్ అనమాట. ఇక్కడ లెఫ్ట్లో గ్రౌండ్ అయితే ఉంటుంది, క్రికెట్ గ్రౌండ్. అండ్ ఇక్కడ పొలంలో మధ్యలో మనకి ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం పొలాల గట్ల మధ్యలో అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని మీకు చూపించడానికి ముప్పై కిలోమీటర్ జర్నీ అయితే చేశాను ఇక్కడికి. ఇదే అనమాట ఆలయం. ఎంత పురాతనమైనదంటే ఆ గుడి చుట్టూ అలా మర్రి చెట్టు మొత్తం పెరిగిపోయింది. ఫస్ట్ ఇక్కడ నంది విగ్రహం అయితే ఉంది. గుడి మొత్తం ఆ చెట్టు లోపల అయితే ఉంటుంది. అసలు ఎంత ఎంత పురాతనమైన ఆలయం కాకపోతే ఇలా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆలయం లోపలికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది కూడా మీకు. నంది విగ్రహం ఇక్కడ. ఇప్పుడు గుడి లోపలికి అయితే వెళ్తున్నాను. ఇంత చిన్న సందులో నుంచి అయితే మనం లోపలికి అయితే రావాలి. నేను లావెక్కున్నా కానీ రాగలిగాను. ఓం నమః శివాయ. ఫస్ట్ ఇక్కడ మనకి గణపతి విగ్రహం అయితే ఉంది. తర్వాత మధ్యలో మనకి శివలింగం అయితే ఉంది. ఇక్కడ పూజ చేసి స్వామివారిని అలంకరించి అయితే వెళ్ళారు. ఇవి స్వామివారి పాదుకలు అనమాట. సో ఓం నమః శివాయ. లోపలంతా చాలా బాగుంది. అంటే చాలా పురాతన ఆలయం అనమాట. మన మర్రి చెట్టు వేర్లు మనకి temple నుంచి బయటికి వెళ్ళిపోయినాయి. temple కి చుట్టూ మొత్తం చెట్టు అయితే ఉంటుంది. మనకి గుడి ఉన్నట్టు కూడా కనిపించదు, అలా అయితే ఉంటుంది. చాలా పురాతన ఆలయం ఇది. ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ పైన మనం ఇంతకుముందుకి వేరే టెంపుల్స్కి వెళ్ళాం కదా, అక్కడ ఉన్నట్టే శ్రీచక్రం అయితే ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయం అని మనం అనుకోవచ్చు. చెట్టు వేర్లు ఈ temple నుంచి బయటకే వెళ్ళి చూసుకోవచ్చు ఎలా ఉందనేది కూడా. సో ఇలాంటి చాలా ఇది చాలా పాత temple అని మనకి వీటిని చూస్తేనే అర్థమైపోతుంది. ఇంతటి పురాతన ఆలయం నేను ఇంతవరకు చూడలేదు. ఎలా ఉందో మీరు కూడా చూసుకోవచ్చు temple అనేది.
ఇలాంటి పాత శివాలయాన్ని నేను దర్శించుకున్నందుకు నేను చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. వీడియో చూస్తున్న మీరు కూడా అంతే అదృష్టవంతులని కూడా నేను అనుకుంటున్నాను. సో మీకు సమయం ఉంటే మేడ్చల్ నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం మ్యాప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు మీ సొంత వాహనాల్లో ఇక్కడ చేరుకోవాలంటే ఎలా అనేది కూడా నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. చాలా అద్భుతంగా ఈ temple అయితే ఉంది. మీరు చూసుకుంటే మన టెంపుల్కి వెంటిలేటర్లు ఉంటాయి కదా, దాని నుంచి వేర్లు అయితే బయటకైతే వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయి చెట్టుకు ఈ గుడిని మొత్తం చెట్టు మొత్తం కమ్మేసుకుంది. ఇలాంటి శివాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటివన్నీ నేను మీకు ముందు ముందు ఇంకా చూపిస్తాను. ఇప్పుడు temple చుట్టూ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఓం నమః శివాయ. ఇప్పుడు temple చుట్టూ మీకు చూపిస్తాను. చెట్టు మొదలు ఇక్కడైతే ఉంది. మొత్తం చెట్టు చుట్టూ అయితే చెట్టు మధ్యలో ఈ temple అయితే ఉండిపోయింది. ఈ ఆలయం సంబంధించిన చరిత్ర కానీ ఏవి కానీ ఇక్కడ లేవు. ఎందుకంటే ఈ ఆలయం చాలా పాతది కాబట్టి చరిత్ర అయితే ఎవరికి తెలియదంట. నేను తెలుసుకున్నాను ఇక్కడ. ఈ ఆలయాన్ని చూసి మనం చెప్పొచ్చు ఎంత పురాతనమైన ఆలయం అనేది. చరిత్ర తెలుసుకోవడానికి వేరే వాళ్ళని అడిగి చూస్తాను, వారిని చెప్తే కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో. ఇంతటి పురాతనమైన ఆలయాన్ని నేను దర్శించుకున్నాను, మీకు ఆ దర్శన భాగ్యం అయితే కలిగించాను. ఈ దర్శనము మీ మీతోనే ఎండ్ అవ్వకూడదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళంతా కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసిన వారు ఓం నమః శివాయ అని కింద కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.